హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. మరి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి ఫ్రెండ్స్. మరి బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి అయితే బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతాయి. సో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం కొనొచ్చా లేదా చూద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే తులానికి పదమూడు వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర ఒక వెయ్యి ఎనభై ఎనిమిది రూపాయల వద్ద పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పన్నెండు వందల యాభై రూపాయలు పెరిగి ఒక లక్ష పంతొమ్మిది వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని తొంభై ఐదు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే వెయ్యి ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా వెండి ధర భారీగా షాక్ ఇచ్చింది ఫ్రెండ్స్. తొమ్మిది వేలు ఏకంగా పెరిగి ఒక లక్ష తొంభై రెండు వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వెండి ధర ఇంకా భారీగా పెరిగింది ఫ్రెండ్స్. కొనుగోలు చేయాలనుకున్న వారికి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. కొన్ని రోజులు ఆగడం అయితే మంచిది. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్.